Hi friends, welcome to M L A Varanasi Surya. మీరు ఈ లొకేషన్ చూస్తున్న లొకేషన్ మా విలేజ్లోది, ఒక గృహప్రవేశానికి సంబంధించి. సో కొత్త ఇల్లు కట్టాం, దానికి గృహప్రవేశం ఉంది. దానికి సంబంధించి ఇటు మా లొకేషన్కి వచ్చాం. అందువల్లే కొత్త కొత్త బ్లాక్లన్నీ మీకు కనిపిస్తూ ఉంటాయి. సో ఎనీహౌ, విషయానికి వస్తే మెగా ఫ్యామిలీ విలన్. సో ఈ మాట చెప్పడానికి నిజంగా బాధేస్తుంది, కానీ తప్పట్లేదు. ఎందుకంటే ఐకాన్ బాబు గారు లైన్ దాటిపోయి మాట్లాడితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఊరుకోరు. ఇన్ కేస్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఊరుకున్నా కూడా ఈ హార్డ్ కోర్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ పొరపాటును కూడా ఊరుకోడు. ఏదైతే జరుగుతుంది, ఏం జరుగుతుంది, ప్రాణం తీస్తారా ఏంటి? తప్పుని తప్పు అని చెప్పే ధైర్యం మనకు ఉండాలి. ఆ ధైర్యం నాకు కావలసినంత ఉంది. అఫ్కోర్స్ అటుపక్క ఎంత పెద్ద హీరో అయినా కావచ్చు, don't care. Right, విషయానికి వస్తే మెగా ఫ్యామిలీ విలన్ అని ఎందుకన్నాను అంటే, ఇంతవరకు మెగా ఫ్యామిలీ హీరోస్నే చూసాం. ఒక చిరంజీవి గారి దగ్గర నుంచి చిరంజీవి గారు వేసిన బాటలో ఎంతోమంది హీరోలు వచ్చారు. దగ్గర దగ్గర I think so నాకు తెలిసినంతవరకు ఒక పదమూడు మంది హీరోలు ఉన్నారు మెగా ఫ్యామిలీ నుంచి. సో అందులో అల్లు అర్జున్ అనే ఒక ఎర్రి పుష్పం మెల్లగా ఎదుగుతూ ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ సినిమా ఇండస్ట్రీలో తనకు వద్ద పెద్ద స్పేస్ను క్రియేట్ చేసినట్టు ఫీల్ అవుతూ ఉన్నాడు. My dear icon బాబు గారు, మీరు ఏదో పెద్ద హైట్స్లో ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు, కానీ అది పెద్ద హైట్స్ ఏం కాదు. అంటే నేను చెప్పేది పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ ఏ స్థాయిలో ఉందో అది మీరు ఆ స్థాయిలో ఉన్నారని మీరు భ్రమపడుతున్నారు. చిరంజీవి గారి ఇమేజ్ ఎలా ఉందో ఆ స్థాయిలో మీరు అనుకుంటూ ఉన్నారు. వీళ్ళకంటే చాలా పెద్ద తోపునని చెప్పేసి మీరు చాలా భ్రమలో ఉన్నారు. ఆ భ్రమలు తొలగిద్దామనే నేను చర్యలు తీసుకుంటున్నాను. తొలగాలి, తొలగకపోతే మీరు ఇలా వదిలేసామనుకోండి, ఇలాగే వదిలేస్తే మెల్లమెల్లగా మీ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. లేకపోతే ఏంటి ఐకాన్ బాబు నువ్వు చేసే పని ఏంటి?
కోరి గెలుక్కోవడం కాదు ఇవన్నీ, కోరి గెలుక్కోవడం కాదా? ఏ ఏ అని పెట్టేసుకొని అల్లు అర్జున్ అని పెట్టేసుకొని ఒక బ్రాండ్ అనుకుంటే, అది డిజైన్ చేసుకొని అదే అదే పెద్ద బ్రాండ్ అనుకొని సోషల్ మీడియాలో మాకు ఇవన్నీ తెలియదా? పెయిడ్ ప్రమోషన్స్ చేసుకుంటూ ఒక టీంని పెట్టుకొని సపరేట్గా టెక్నికల్గా ఒక టీంని పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మీమ్స్ క్రియేట్ చేయడము చేసుకోండి. మార్కెటింగ్, మీ సినిమాలు మార్కెటింగ్ చేయడం తప్పు కాదు, కానీ మీరేదో పెద్ద తోపని మీరు ప్రమోట్ చేసుకుంటున్నారు చూడండి, అది ఒక్క ప్రతి ఒక్క కామన్ ఆడియన్ ఫ్యాన్స్కే కాదు ప్రతి ఒక్క కామన్ ఆడియన్కి తెలిసిపోతూ ఉంది మీరు పెద్ద మార్కెటింగ్ బాబు అని చెప్పేసి క్లియర్గా అందరికీ అర్థమవుతుంది. మార్కెటింగ్ నీ సినిమాలు చేసుకోవడం తప్పు కాదు, లేని ఇమేజ్ని క్రియేట్ చేసుకుంటూ మొన్న ఎప్పుడో ఏదో ఫంక్షన్లో చూశాను నేను, చైరు వెనక అంటే కూర్చుంటారు కదా చైర్స్, ఫంక్షన్లో చైర్స్లో కూర్చుంటారు కదా, వెనకల ఏఏ అని పెట్టడం, మైక్ తీసుకుంటే మైక్ మీద కూడా ఏఏ అని ఉండడం, ఏది అంటే ఏం ముట్టుకున్నా కూడా మనిషి ఏం ముట్టుకున్నా కూడా ప్రతి చోట మీ బ్రాండ్ని క్రియేట్ చేసుకుంటూ వెళ్ళడం, అది ఓవర్ యాక్షన్ లాగా ఓవర్ మార్కెటింగ్ లాగా అనిపించింది నాకు. తప్పు చేస్తున్నావు పుష్ప, నువ్వు తప్పు చేస్తూ చాలామందిని ఇబ్బంది పెడుతున్నావు. ఎస్పెషల్లీ మమ్మల్ని ఇబ్బందిని కాదు కానీ మాకేం పోతుంది, కానీ ఎక్కువగా బాగా సఫర్ అయ్యేది అక్కడ మెగాస్టార్ చిరంజీవి గారు. ఎందుకంటే కుటుంబం విచ్ఛిన్నం కావడం అనేది అంత పెద్ద స్థాయి వ్యక్తికి చాలా ఇబ్బంది అవుతుంది. ఎంత కాదనుకున్నా కూడా మెగా ఫ్యామిలీలో మీరు ఒక మనిషి, అవునా కదా? అంటే ఇదంతా ఈ చెత్త అంతా ఎందుకు చేస్తున్నారు నాకు తెలియక అడుగుతున్నాను, ఎందుకు చేస్తున్నావు? వెనకలు మీ బాబు ఉండి ఏమైనా నడుపుతున్నాడా? అల్లు అరవింద్ అనే ఒక మనిషి, నేనైతే ఆ మనిషిని ఎప్పుడూ కూడా పాజిటివ్గా చూడను. ప్రతి దాంట్లోనూ బిజినెస్ వెతికే దగుల్బాజీ మనిషి. ఇండస్ట్రీకి నేను ఉన్నాను, ఇండస్ట్రీలో తనని మాత్రం ఎప్పుడు నేను ఒక బిజినెస్ పర్సన్గానే చూస్తాను. నేను ప్రతిదీ ఇంట్లో జరిగే ప్రతి వ్యవహారాన్ని కూడా బిజినెస్గా చూసే ఆ మనిషి ఏమైనా వెనకల ఉండి ఉసిగొలుపుతూ మీతో ఈ మాటలు అనిపిస్తున్నాడా? ఎందుకంటే మీకు అంత పెద్ద టాలెంట్ ఉంటుందని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే మీరు ఏ ఫంక్షన్లో చూసినా కూడా అంత మెచ్యూరిటీ ఉండదు. మీరు మాట్లాడే స్పీచ్లలో అంత మెచ్యూరిటీ ఉండదు. మాటకు ముందు నవ్వుతారు, మాట వెనక నవ్వుతారు, అహహహ అని చెప్పేసి ఆయన ఎకిలి నవ్వు ఏంటో అర్థం కాదు. ప్రొఫెషనలిజం అస్సలు ఉండదు.
సో చెప్పొచ్చేది ఏంటంటే, ఎందుకు గెలుక్కొని మెగా ఫ్యామిలీలో అందరూ హీరోలే ఉంటారు అనే మాటను పక్కన పెట్టి ఒక విలన్ కూడా ఉంటాడు అనే స్థాయికి తెచ్చుకుంటున్నారు. కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే ఇప్పుడు ఇంకోసారి ఆలోచించండి, ఆలోచించి మీరు మాట్లాడండి. ఆ చెప్పే స్థాయి కూడా దాటిపోయారు మీరు. లైన్ దాటిపోయి ఇష్టం వచ్చినట్టు గెలుక్కోవడం వల్ల మీకే నష్టం. ఇప్పుడు ఎఫెక్ట్ ఏంటి తెలుసా? పుష్ప టూ మీద మీరు ఎంత కాదనుకున్నా ఎంత వద్దు అనుకున్నా కూడా బిజినెస్ మీద ఇంపాక్ట్ అవుతుంది. అంటే థియేటర్స్కి వచ్చే ఆడియన్స్ విషయం కాదు నేను చెప్పేది, థియేటర్స్కి వచ్చే ఫ్యాన్స్ విషయం కాదు నేను చెప్పేది, ఇంటర్నల్ బిజినెస్ నాకు తెలుసు. మీకు ఓటీటీ రైట్స్ మీద కావచ్చు అండ్ శాటిలైట్ వ్యవహారాలు కావచ్చు, ఇవంతా ఇంపాక్ట్ పడుతుంది. ఎందుకంటే అడుగడుగునా ప్రతి చోట బిజినెస్ యాంగిల్లో ప్రతి చోట మెగా ఫ్యాన్స్ ఉన్నారు. మీకు తెలియట్లే మెగా పవర్ ఎలా ఉంటుందో. ప్రతి చోట ప్రతి వింగ్లోనూ చిరంజీవి గారి అభిమానులు ఉన్నారు. పవన్ కళ్యాణ్ అభిమానంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానం అనేది వేరే లెవెల్, అది అది పక్కన పెడదాం కాసేపు, దానికి మీకు పోల్చొద్దు. కానీ చిరంజీవి గారి అభిమానులు ఇప్పటి నుంచి కాదు, పాతుకుపోయి ఉన్నారు, ప్రతి ఇండస్ట్రీలోనూ పాతుకుపోయి ఉన్నారు. ఈవెన్ సినిమా బిజినెస్లో కూడా, ఇంక్లూడింగ్ డిస్ట్రిబ్యూటర్స్తో సహా ప్రతి చోట చిరంజీవి గారి అభిమానులు ఉన్నారు. ఎంత దెబ్బ అవుతుంది తెలుసా పుష్ప టూ? సంకన ఆగిపోతావు, నీకు అర్థం కావడంలే, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థం కావడం లేదు. సో దయచేసి ఇప్పటికైనా ప్రొడ్యూసర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి కొంచెం మాటలు తగ్గి మాట్లాడితే బాగుంటుంది. అంతే తప్ప ఏ మెగా ఫ్యామిలీ నుంచి పక్కకి వెళ్ళిపోయిన బ్రాండ్ నేను క్రియేట్ చేసుకోవాలి, ఏదైతే ఏదవుతుందని చెప్పేసి నువ్వు గడ్డం కింద చెయ్యి ఇలా పెట్టి అలా పెట్టి, మీ చెయ్యి గడ్డం కింద కాదు ఎక్కడో పెడుతున్నారు. ఆ ఎక్కడో పెట్టేది ఏమవుతుందంటే అటు పోయి ఇటు పోయి మీ నోట్లోకే వస్తుంది. అప్పుడు తెలుస్తుంది వాసన. ఇప్పుడు ఏం అర్థం కాదు, మంచి ఊపులో ఉన్నావు, ఏమీ అర్థం కాదు. నష్టం జరిగిన తర్వాత అప్పుడు అబ్బా కొడుకు కూర్చొనేసి చెమ్మచెక్క ఆడుకోవాలి. అల్లు అని బ్రాండ్ పెట్టుకున్నావు కదా, ఆఫీస్లో కూర్చొని ఇద్దరు చెమ్మచెక్క ఆడుకోవాల్సి వస్తుంది. నష్టం వాటిల్లక ముందే, డ్యామేజ్ జరగక ముందే ఎవడైనా కూడా కొంచెం ఆలోచించి స్టెప్ తీసుకోవాలి. మీరేమో ఇష్టం వచ్చినట్టు వేసుకుంటున్నారు.
తప్పు చేస్తున్నావు పుష్ప, మరలా మరలా చెప్తున్నాను, తప్పు చేస్తున్నావు. ఇప్పటికైనా ఈ టోటల్ మీరు చేసే వ్యవహారాలన్నీ మీకు కాదని నాకు తెలుసు, కానీ వెనకాల మీ బాబుకు చెప్పండి, బాబు మనం తొందరపడి చాలా దూరం వెళ్తున్నాం, సంకనాకిపోతామని చెప్పండి. అప్పటికైనా వింటే ఓకే. ఇప్పుడు జరిగిన డ్యామేజ్ కొంతవరకే ఉంటుంది. ఇంకా ఇంకా ముందుకు వెళ్ళారనుకోండి, ఖచ్చితంగా మీరు బ్రాండ్ వేయడం కాదు, అల్లు అనే బ్రాండ్ ఖచ్చితంగా మెగా ఫ్యామిలీలో ఒక పెద్ద విలన్ బ్రాండ్ అయి కూర్చుంటుంది. ఆలోచించుకోండి అని చెప్పే టైం అయితే ఖచ్చితంగా లేదు, కానీ దాటిపోయి ఉన్నారు. కానీ అందువల్లే ఇక నుంచి కంటిన్యూగా వీడియోలు వస్తాయి. మా దృష్టిలో, మా ఫ్యాన్స్ దృష్టిలో ఖచ్చితంగా మెగా ఫ్యామిలీలో మీరు ఒక విలన్. కంటిన్యూగా నా నుంచి వీడియోలు వస్తుంటాయి, ఎదుర్కోవడానికి రెడీగా ఉండు my dear icon Babu. Thank you so much and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.